హలో అండి, అందరికీ నమస్తే. మన వైజాగ్ సిరిపురంలో క్రీమ్ స్టోన్ని రెనోవేట్ చేసి ఓపెన్ అయితే చేసేసారు. కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు, సేమ్ ప్లేస్లోనే RELAUNCH అయితే చేసేసారండి. సో ఇక్కడ ఇనాగ్రల్ ఆఫర్ కింద నైంటీ నైన్ రూపీస్కి స్కూప్స్ అయితే అందజేసేస్తున్నారు. Only three flavours, Willy Wonka, Kala jamun, brownie break. April twelfth to April eighteenth వరకు అనమాట ఈ ఆఫర్. అండ్ ఇప్పుడు cream stone అనేది ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అయిపోయింది. Ice creams, milk shakes, thick షేక్సే కాకుండా brownies, pizzas, French fries and sizzling brownies, ice cream cakes ఇలా చాలానే ఉన్నాయి. అండ్ జాగ్రీ ఐస్ క్రీమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. జాగ్రీతో తిన్న వాళ్ళకైతే సూపర్ ఎక్సైట్మెంట్ అనే చెప్పొచ్చు. అండ్ ఇక్కడ cream stone ice cream tubs కూడా లాంచ్ చేసేసారు కొత్తగా. అండ్ ఐస్ క్రీమ్ కేక్స్ కూడా ఉన్నాయి. సో హ్యాపీగా మీరు ఇంటికి పట్టుకెళ్ళి కూడా ఎంజాయ్ చేయొచ్చు. And different flavours of ice creams కూడా ఇక్కడ లాంచ్ చేసేసారు. సో ఎంతమంది మీరు కూడా రెడీగా ఉంటే వెంటనే వెళ్ళి ఆఫర్ గ్రాబ్ చేసుకోండి. నేనైతే ఐస్ క్రీమ్ కొనేసుకొని వెళ్ళిపోతున్నాను. బాయ్.